దొడ్డి కొమరయ్య కుర్మ భవనం ప్రారంభోత్సవం సందర్భంగా మరి ఈరోజు ఇక్కడ మా కుల పెద్దలందరూ మా జిల్లా స్థాయి వచ్చినటువంటి కుల పెద్దలందరూ కూడా పేరు పేరును ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ ఆ భవనానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ముఖ్య అతిథిగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కుర్మ గారు అదేవిధంగా హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ కుర్మ గారు అదేవిధంగా మా ప్రభుత్వ విప్ వీర్ల ఆయిలయ్య గారు ఇంకా మంత్రివర్గ సహచరులు ఈ కార్యక్రమం కూడా గౌరవ పెద్దలు రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షులు శాసనమండలి సభ్యులు ఎగ్జిమ్మ లేధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఈ జిల్లా నుంచి మనకు దాదాపు ఒక పదివేల మందిని మనకు టార్గెట్ ఇచ్చింది సంగారెడ్డి జిల్లా నుంచి దాదాపు ఒక లక్ష మందితోటి కురుమల జాతర అనే కార్యక్రమాన్ని అక్కడ చేపట్టడం జరిగింది యావత్ సంగారెడ్డి జిల్లా ఉన్నటువంటి కురుమలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఛాలెంజ్గా తీసుకొని గ్రామ స్థాయి నుండి కూడా ప్రతి గ్రామం గ్రామం నుంచి కూడా రెండు రెండు కార్లు వచ్చే విధంగా కార్యాచరణ ఇప్పుడే అనుకున్నాం కాబట్టి దానికి తగ్గట్టుగా మనమంతా కూడా సంఘటితంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన యొక్క ఉనికిని సాటే విధంగా మన ఐకమత్యాన్ని సాటే విధంగా కురుమలందరూ తరి రావాలని చెప్పి అందరికీ నేను ఉన్నాను తప్పకుండా భవిష్యత్తు లోపల ఎందుకంటే మన సంఖ్య పరంగా చూస్తే మనము దాదాపు పద్నాలుగు శాతం ఉన్నప్పటికి కూడా మనకు పది పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఉండాలి ఇద్దరు ముగ్గురు ఎంపీలు ఉండాలా అయినప్పుడు కూడా మన ఐకమత్యం లేకుండా లేకపోవడం వల్లనే మన హక్కులను మనం సాధించుకోలేకపోతున్నాం కాబట్టి సభధారణ మనం మన హక్కులను సాధించుకునే విధంగా మన ఐకమత్యాన్ని సాటే విధంగా ఈ కార్యక్రమాన్ని మనం ముందు తీసుకెళ్లి విజయవంతం చేసుకుంటున్నా తప్పకుండా మన కొన్ని కార్యక్రమాలు మనకు ఉనికి సాడతాయి కాబట్టి రాబోయే ఎలక్షన్స్ లోపల మనకు కుర్మలకు ఇప్పుడు మన రెండు టికెట్లు ఒక కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది ఇచ్చినప్పుడు కూడా ఒక్క ఒక ఏకైక ఎమ్మెల్యే మనకున్నాడు ఇతర పార్టీలు అయితే కుర్మలకు వరకు అవకాశాలు ఇవ్వలేదు కాబట్టి ఈసారి మనమంతా కూడా ఈ మీటింగ్ ద్వారా అన్ని పార్టీల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ కులగణన కార్యక్రమం కూడా అవుతుంది కాబట్టి ప్రభుత్వం దగ్గర మనం ఎంత ఉన్నామనే సంఖ్య కూడా తెలుస్తుంది కాబట్టి తప్పకుండా ఆ వాట ప్రకారంగా మేమెంతా మాకంతా అనే విధంగా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది తప్పకుండా ఈ డీలిమిటేషన్లకు అయిన కార్య అయితే కూడా తప్పకుండా మనకు సీట్లు పెరుగుతాయి కాబట్టి మహిళ రిజర్వేషన్స్ వస్తాయి కాబట్టి చాలా మందికి మనం ఎందుకంటే మనకి ఎమ్మెల్యేలు కాలేకపోతున్నాం ఎందుకంటే ఒకటే ఇప్పుడు ముందు సిట్టింగ్ ఎమ్మెల్యేలు వారు ఓడిపోయిన ఎమ్మెల్యేను మళ్ళీ గెలిచి పేరు చెప్తారు కాబట్టి రాజకీయ పార్టీలు తప్ప ఈ డీలిమిటేషన్ అయినప్పుడు తప్పకుండా మన కుర్మలందరూ కూడా ఎక్కడైతే డీమి డీలిమిటేషన్ అయ్యి కొత్త కాన్స్టిట్యూన్స్ అయిందో అక్కడ మన కురుమలు దస్త చేయాలి తప్పకుండా ఇప్పటి నుంచే కార్యాచరణ పెట్టుకొని తప్పకుండా ఎమ్మెల్యే కావాల్సిన ఆలోచన తపన అనేది ఉంటే తప్పకుండా మనము దాన్ని సాధించగలుగుతాం మా దశగా ప్రయత్నం చేసి మన అయితే అని చెప్పి తెలుసుకుంటూ ఇలా సంగారెడ్డి జిల్లాలో కొద్దిగా గొప్ప ఉనికి సాడుతున్నామంటే మీరు అందరూ స్ఫూర్తి మీరు మీరు ఇచ్చినటువంటి బలము మీరు ఇచ్చినటువంటి శక్తితోటే నేను ఈ విధంగా పనిచేయగలుగుతున్నాను కాబట్టి భవిష్యత్తులో కూడా మన కుర్మ సంఘానికి బలోపేతం చేసుకొని మన మన అక్కలను సాధించే దశగా మనమంతా కూడా అడుగులు వేయాలని చెప్పి మీ సందర్భంగా నేను పిలుపునిస్తూ తప్పకుండా రింగ్ రోడ్ దగ్గర మీకు అందరూ వెల్కామ్ చెప్తా తప్పకుండా ఆ కార్యక్రమం సెకండ్ సాటర్డే ఉంది ఆ రోజు మనం అయిన కాడికి కూడా బస్సులలో కానీ కార్లలో కానీ డిసెంబర్ పద్నాలుగు కార్లలో వచ్చి ఆ కార్యక్రమాన్ని పూర్తిగా ఇనిషియేటివ్ తీసుకొని పట్టల తీసుకొని దాన్ని సక్సెస్ చేయాలని చెప్పి సందర్భంగా మీకు అందరికీ పేరు పేరు పెద్దగా ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగిస్తూ ఉన్నాను జై కుర్మా జై జై కుర్మా